హాయ్, హలో, అస్సలం వాలేకుమ్, welcome back to my channel simple videos two five one. ఈరోజైతే ఓ మంచి చాక్లెట్ కేక్తో మీ ముందుకు వచ్చేసానండి. అంటే ఈ కేక్లో మీకు యూజ్ అయ్యే టిప్స్ చాలానే ఉంటాయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా నేనైతే ఇక్కడ విప్పింగ్ క్రీమ్ని విప్ చేసుకున్నానండి. ఇదైతే నేను మొత్తంగా ఏం చూపించడం లేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని, చిన్న వీడియో ఎక్కువ ఇన్ఫర్మేషన్గా ఉండాలని ఈ వీడియోలో అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసానండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ చాక్లెట్ ఉంది కదండి, చాక్లెట్ గనాచ్ కోసం దీనిలో ఎవరైనా సరే విప్పింగ్ క్రీమ్ లేదా దీనిలో ఫ్రెష్ క్రీమ్ అనేది యూస్ చేస్తూ ఉంటారు. అలా యూస్ చేయడం వల్ల ఇంత షైనీగా రాదనమాట. ఇక్కడైతే వాటర్తోనే నేను చాక్లెట్ని మెల్ట్ చేసుకున్నాను. చాక్లెట్ అయితే ఇక్కడ నేను ఓ స్లాబ్ అయితే తీసుకున్నానండి. అదే మనకి ఫోర్ బైట్స్లా ఉంటాయి కదండి డార్క్ చాక్లెట్లో, అందులో ఒకటి తీసుకున్నాను అనమాట. అందులో త్రీ బై ఫోర్త్ ఏమో చాక్లెట్ గనాచ్ చేసుకున్నాను. ఓ పావు వంతు వరకు తీసుకొని అది పక్కన పెట్టుకున్నానండి. అది ఎందుకు యూస్ చేస్తాను కూడా మీకు తర్వాత నేను చెప్తాను. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నానంటే, మనం చేస్తున్నది కూల్ కేక్ కాబట్టి మనం కేక్ని షుగర్ సిరప్తో చే సోక్ చేసుకుంటాం కదండి. అందుకు ముందుగా నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకున్నాను. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అయితే నెస్లే కాఫీ కూడా కాఫీ పౌడర్ వేసుకున్నానండి. ఎందుకు కాఫీ పౌడర్ చాక్లెట్ కేక్లో వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్తో టేస్ట్ బాగుంటుంది. ఆ కాఫీ లవర్స్కి అయితే ఇంకా బాగా నచ్చుతుందండి. ఇక నేను ఇక్కడ మిల్క్ మేడ్ కూడా వేసుకున్నానండి. అలాగే చిల్డ్ వాటర్ ఉంటాయి కదండి, ఆ చిల్డ్ వాటర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. మిల్క్ మేడ్ ఇంకా షుగర్ కూడా రెండు మెల్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ లేయరింగ్ స్టార్ట్ చేసుకున్నానండి. ఈ లేయరింగ్ అయితే అందరికీ వచ్చిందే కదండి, అందరికీ తెలిసిన విషయమే కదా. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. చాక్లెట్ కేక్లో కాఫీ పౌడర్ వేసి ఒకసారి కేక్ని ఇలా చేసి చూడండి. కేక్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మన బాగుంటుంది. ఫ్లేవర్ కూడా, అరోమా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి నేను చెప్పినట్లుగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను విప్పింగ్ క్రీమ్లో మొత్తం క్రమ్ కోట్ అయితే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి కూల్ అవ్వడానికి. కూల్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు డీప్ ఫ్రీజ్లో పెట్టేశాను అనమాట. అలా డీప్ ఫ్రీజ్లో పెట్టిన తర్వాత కేక్ని తీసి మళ్ళీ ఇక్కడ విప్పింగ్ క్రీమ్ ఉంది కదండి, ఆ విప్పింగ్ క్రీమ్లో నేను కొంచెం ముందుగా మనం చేసి పెట్టుకున్నాం కదండి చాక్లెట్ గనాచ్ని, అది కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. అంటే ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది ఈ క్రీమ్ అనేది. ఫినిషింగ్ అయితే అలాగే ఇవ్వమన్నారండి, చాక్లెట్ కేక్ కాబట్టి కొద్దిగా చాక్లెట్ బ్రౌన్ వచ్చేలా ఏమన్నారండి. వీళ్ళకైతే నేను ముందుగా ఓ కేక్ చేసి ఇచ్చానండి. వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది కేక్. మళ్ళీ మనకి ఇది నెక్స్ట్ కేక్ ఆర్డర్ అండి ఇది వాళ్ళ తరఫు నుంచి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ మేడం అయితే చాలా మంచి వాళ్ళండి. ఈ కేక్ అయితే నేను చార్జ్ ఎంత చేశానో కూడా మీకు వీడియో చివరిలో చెప్తానండి. ఇలా మనం ఫినిషింగ్ మనం క్రీమ్తో బాగా మొత్తం ఫినిషింగ్ ఇచ్చుకున్న తర్వాత బాగా స్క్రాప్ చేసుకొని షార్ప్ ఎడ్జెస్ వచ్చేంత వరకు కేక్ని ఫినిషింగ్ ఇచ్చి బాగా ఫినిషింగ్ చేసుకున్నాను అనమాట. తర్వాత మనం ఆయిల్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ బ్రష్ తీసుకొని ఇలా మన చేతిని కొంచెం అటు ఇటుగా తిప్పుతూ చేసామంటే ఈ ప్యాటర్న్ అనేది బాగా వస్తుందండి టాప్లో. తర్వాత చాక్లెట్ గనాచ్ ఉంది కదండి, ఆ చాక్లెట్ గనాచ్ని ఓ పైపింగ్ బ్యాగ్లో వేసుకొని దాన్ని గట్టిగా తిప్పి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను డ్రిప్పింగ్స్ అనేవి ఇస్తున్నానండి. ఇలా చాక్లెట్ గనాచ్ మనం నేను చెప్పినట్టుగా ఒకసారి చేసి చూడండి. మనం చేసే విప్పింగ్ క్రీమ్తో చేస్తాం కదండి చాక్లెట్ గనాచ్ అనేది, దానికన్నా కూడా ఇలా మనం చేసే వాటర్తో చేస్తాం చూడండి, ఆ చేసేది మనకి చాలా బాగా మంచి షైనీగా ఉంటుందండి. చూడండి మీకే ఎలా ఎలా అనిపిస్తుందో, మంచి షైనీగా ఉంది కదండి. అలా చేయండి, ఒకసారి చేసి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఎన్ వన్ నాజిల్ తీసుకొని అందులోనే కొద్దిగా విప్పింగ్ క్రీమ్, అంటే మనం చాక్లెట్ గనాచ్ మిక్స్ చేసిన విప్పింగ్ క్రీమ్ ఉంది కదండి, అది తీసుకొని ఇలా రోజెట్స్ లాగా చిన్నగా ఇలా ఇచ్చానన్నమాట. వాళ్ళు ప్రిఫరెన్స్ వీక్ ఒకటి పెట్టారండి నాకు, అదైతే అలాగే చేశాను. వాళ్ళైతే హాఫ్ కేజీ కేక్ ఇచ్చారు నాకు. ఇదైతే వన్ కేజీ కేక్ కదండి, కానీ వన్ అండ్ హాఫ్ కేజీకి పైగా వచ్చిందండి కేక్ వెయిట్ అనేది. ఎలా ఉందో ఈ కేక్ డిజైన్ చెప్పండి ఒకసారి. మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందండి, బాగుందా? మీకు బాగున్నట్టయితే నా వీడియోని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా నా వీడియోని షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరంతా నా ఛానల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అని ఈ వీడియో అనేది అందరికీ చేరుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా నేను చెప్పింది ఏదైనా మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్లో అడగండి. ఇంకా ఈ కేక్లో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో అడగండి. మీ డౌట్స్కి అయితే నేను రిప్లై ఇస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మనం ఓ ఫ్లేవర్లా ఇచ్చుకున్నాం కదండి. అలా ఇచ్చిన తర్వాత అదే నాజిల్తో మనం కింద కేక్కి కూడా ఇలా ఫ్లేవర్స్లా చిన్న చిన్న ఫ్లేవర్స్లా ఇచ్చుకున్నాను అనమాట. అలా ఇచ్చిన తర్వాత వాళ్ళు పంపించిన ఫోటోలో మనకి సేమ్ ఇలానే ఉందండి కేక్ డిజైన్ అయితే. తర్వాత వాళ్ళైతే ఇక్కడ చాక్లెట్స్ ఇచ్చారు. నాకైతే అలా రౌండ్ చాక్లెట్స్ అయితే ఎక్కడా దొరకలేదండి. అందువల్ల నేను ఇక్కడ ఏం చేశానంటే మన క్రీమ్నే తీసుకొని ఆ క్రీమ్ని, అదే విప్పింగ్ క్రీమ్ ఉంటుంది కదండి, ఆ క్రీమ్ తీసుకొని అక్కడక్కడ డాట్స్లా పెట్టుకున్నాను అనమాట. ఆ డాట్స్లా పెట్టుకొని దానిపైన చాక్లెట్ కలర్ రావడం కోసం నేనైతే ఇక్కడ చాక్లెట్ గనాచ్ యూస్ చేశానండి. అలా యూస్ చేసి దానిపైన పైపింగ్ బ్యాగ్తో అప్లై చేశాను అనమాట. మొత్తం అలా మనకి చాక్లెట్ షేప్లోనే వచ్చింది. తర్వాత ఇక్కడ మధ్యలో మనకి వాళ్ళు పెట్టిన ప్రిఫరెన్స్ పిక్లో కూడా ఇలా చాక్లెట్ వేసి ఉందండి. చాక్లెట్ అనేది గ్రేట్ చేసుకొని ఆ చాక్లెట్ అనేది అక్కడ మధ్యలో మొత్తం ఫిల్ చేసి ఫిల్ చేసుకున్నాను అనమాట. అలా చేస్తుంటే మా పాప కూడా అమ్మ నేను కూడా ఇలా చాక్లెట్ వేస్తానని చెప్పి మధ్యలో మా పాప కూడా వచ్చి వేసిందండి. ఇంకో చేయి కనిపిస్తుంది, మా పాపదేనండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత బర్త్డే బర్త్డే ట్యాగ్ ఒకటి యాడ్ చేసుకున్నానండి గోల్డ్ కలర్ది. అలాగే అక్కడక్కడ చిన్న చిన్న స్ప్రింకిల్స్ కూడా వేసుకున్నానండి. అదే పెద్ద సైజు అక్కడ ఫ్లవర్స్ మధ్యలో పెట్టాను కదండి, అవే స్ప్రింకిల్స్ అక్కడ కూడా వేసాను అనమాట. అలా వేసుకుంటే చాలా లుక్ అనేది వచ్చిందండి కేక్కి. కేక్ ఎలా అనిపించిందండి, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓ చిన్న లైక్ ఇవ్వండి. ఇవాళకైతే ఇంతేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.